సంగారెడ్డిలోని శ్రీ నవరత్న దేవాలయంలో అయ్యప్ప స్వాముల జనవరి పద్నాలుగవ తేదీ వరకు మణికంఠ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ప్రతినిత్యం అన్న ప్రసాద కార్యక్రమం నిర్వహిస్తామని అయ్యప్ప స్వాములు కూడా అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు మణికంఠ ఉత్సవ కమిటీ సభ్యులు అయ్యప్ప ఆచరణం అయ్యప్ప మణికంఠ శివసమితి నుంచి ఇక్కడ రోజు నుంచి జనవరి పద్నాలుగు అంటే జ్యోతి వరకు రోజు ఒంటి గంట అన్నదానం స్టార్ట్ అవుతుంది స్వామి స్వాములు ఇట్ల పూజ చేసినా అవకాశం లేదు కాకపోతే పూజ చేసుకున్న వాడు ఇబ్బంది పడతారు కనుక దయచేసి పూజల్లో పూజ దగ్గరికి వెళ్ళండి పూజలు లేకపోతే లేదు మీకు అత్యవసరం ఉండి పొందరం పోయేది అంటేనే గుళ్ళల్లో వచ్చి తినండి ఆ గుడి ఉంది ఈ గుడి ఉంది అట్లానే లేదు కాకపోతే దయచేసి మీరు ఒకటే చెప్పేది పూజ వదిలిపెట్టుకొని మాత్రం తింటే అది మీకే పాపం స్వామి శరణం అయ్యప్ప సమయం ఈ కార్యక్రమాన్ని నడిపిస్తున్న ఈ మణికంఠ సేవా సమితి నుంచి మా రాముస్వామి సారథ్యం వహిస్తున్నారు తర్వాత దీనికి వెనకాల ఉన్న మా జయప్రాయ్య గురుస్వామి రోజు ఉండి అన్ని రకాలుగా సదుపాయాలకు ఏర్పాటు చేస్తున్నారు కనుక గురుస్వామి సూచనలు వినండి తర్వాత ఏదైనా మీరు ఇక్కడ దానం చేయాలనుకుంటే రాము స్వామిని కలవండి లేదు పంతులు స్వామిని కలవండి మీ ఒక్కరోజు భిక్ష కోసం కావాల్సిన ఖర్చు ఏదైనా ఉంటే ఆయన చెప్తాడు ఆ రోజు మీరు పెట్టుకుంటే మీ సంతోషంగా ఆ రోజు మీ భిక్షనే ఉంటుంది కనుక దయచేసి మీకు చెప్పేది ఒకటే అన్నదానంలో పాల్గొనడం కాదు అన్నదానం చేసే దాంట్లో కూడా పాల్గొనాలి అది డబ్బు రూపేణ కావచ్చు వస్తు రూపేణ కావచ్చు సేవా రూపేణ కావచ్చు ఇన్ని రకాలుగా చేసుకోవచ్చు స్వామి అయ్యప్ప స్వామి శరణం అయ్యప్పచరణం స్వామి అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప ఈరోజు నుంచి నవరత్నాలయ దేవస్థానంలో పరికట్ట ఉత్సవ కమిటీ తరపున మా స్వామి ఆధ్వర్యంలో ప్రతినిధ్య అన్నప అన్న ప్రసాదం జరిగితే జనవరి పద్నాలుగు వరకు ఈ యొక్క అవకాశాన్ని అందరూ భక్తులు వినియోగించుకొని కోరుతున్నాం అలాగే కేవలం సామాజిక అన్న ప్రసంగ చేయాలనుకుంటే స్వామిని కానీ పండుగ స్వామిని సంప్రదించుకుంటూ వాళ్ళు ఏ విధంగా చేయాలని కూడా మీకు సూచిస్తారు అలాగే బయట ఏదైనా పూజ ఉన్నప్పుడు కూడా మీరు ఆ పూజకు పోయి వాళ్ళను ఆనందపరచాలి లేకపోతే ఏమైందంటే ఇక్కడ అందరు ఇక్కడికి వస్తే ఆ పూజ చే స్వామి చాలా బాధపడది ఆవిడ అత్యవసరం ఉన్నాను ఉద్యోగరీత్యా చాలా అర్జెంట్ ఉన్నాయి ఇక్కడికి వచ్చి ఆ రోజు ప్రసాదం స్వీకరించాలని కోరుతున్నాం అలాగే ప్రకాష్ స్వామి ఇక్కడ ఉండి అన్ని విధాలుగా మీకు ప్రయాణ సూచనలు చూపిస్తుంది కాబట్టి వాళ్ళని కూడా సంప్రదించి వాళ్ళకు ఏదైనా చూడబాటుగా ఉండాలన్నీ కూడా మనం చూస్తున్నాం వాళ్ళని చంద్రు ఓంశ్రీ స్వామిత్ర నవరత్న దేవాలయం దేవాలయం మాతా బస్ ఈ రోజు నుండి మకర సంక్రాంతి వరకు అన్న ప్రసాదం ఉంటుంది మధ్యాహ్నం ఒకటి గంటల నుంచి మూడు గంటల వరకు ఈ యొక్క కార్యక్రమం ఉంటుంది దీనికి అయ్యప్ప ఉత్సవ కమిటీ మణికట్ట ఉత్సవ కమిటీ అధ్యక్షులు సాహితి రాము గురుస్వామి ఆధ్వర్యంలో మరియు ప్రకాళి గురుస్వామి శ్రీశైలం గౌడ్ దినప్రియ రాజు గురుస్వామి వీరు వీరు చెప్తున్నా వీరందరూ కలిసి వాళ్ళు చేస్తున్న ఈ కార్యక్రమాన్ని అందరూ వినియోగించగలరు రాములు అన్నట్టు పద్దెనిమిదో పడి పూజలకు ఐదునే మన సంగారెడ్డిలో దయచేసి ఆ పూజలకు అందరు అటెండ్ అయ్యి మిగతా రోజులు మీకు వీలైనప్పుడు మాత్రం ఇక్కడికి రండి దయచేసి అన్నదా భావించవద్దు ఓ స్వామి వేసే నమ్మకం మన సంగారెడ్డిలో ఉన్న అయ్యప్ప స్వామి భక్తులు మరియు బయట నుంచి వస్తే భక్తులకు విన్నగో నవరత్న దేవాలయంలో ఈ రోజు నుంచి ఇరవై తారీఖు నుంచి మరియు జనవరి పద్నాలుగు వరకు మన నవరత్న దేవాలయంలో రామస్వామి గురుస్వామి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం జరుగుతుంది మణికంఠ ఉత్సవ కమిటీ ద్వారా ఈ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది కాబట్టి తెలిసిన వాళ్లకు తెలియని వాళ్ళకు వచ్చే భక్తులకు వాళ్ళకు చెప్పి నవరత్న దేవాలయాన్ని పంపించి వాళ్ళకు అన్న వితరణ చేస్తున్నాము కాబట్టి భక్తులందరూ అర్థసంఖ్యలో వచ్చి స్వీకరించగలని మా యొక్క ఉన్నాయి స్వామి శరణ ఈరోజు బుధవారం రోజు అన్న ప్రసాద వితరణ నవరాత్రాల దేవాలయంలో జరుగుతుంది ఈ రోజు నుంచి ఈ తారీఖు పదకొండో నెల నుండి జనవరి పద్నాలుగు వరకు అన్న ప్రసాద వితరణ జరుగుతుంది మరియు రామగురుస్వామి ఆధ్వర్యంలో జరుగుతుంది కాబట్టి దయచేసి భక్తులు ఎక్కడున్న అయ్యప్పలు కానీ ఇక్కడికి వచ్చి ఈ భిక్షను స్వీకరించగలరని స్వామి శగమయప ఈరోజు ఇరవై తారీఖు నుంచి మొదలుకొని జనవరి పద్నాలుగు వరకు నిరంతరాయ నిరంతరాయంగా అన్నదాన కార్యక్రమం శ్రీ మన్నకంట ఉత్సవ కమిటీ ద్వారా జరుగుతుంది స్వామి ఇటు అన్నదాన కార్యక్రమానికి సంగారెడ్డి గురుస్వాములు అదే చుట్టుపక్కల డ్యూటీలోకి వచ్చి ఏదైనా ఆఫీస్ పని వచ్చిన గురుస్వాములు ఇక్కడ మధ్యాహ్నం ఒకటి నుంచి మధ్యాహ్నం మూడున్నర వరకు అన్నప్రసాదం నిరంతరాయంగా కొనసాగుతుంది అదే విధంగా ఏదైనా పెద్ద పూజలు ఉన్నప్పుడు పూజల కాడికి ఇంపార్టెంట్ ఇవ్వండి స్వామి మళ్ళీ ఇక్కడ గుడికి వచ్చిన తర్వాత కాడికి అమ్మంటే మళ్ళీ ఇబ్బంది ఫీల్ అవుతారు కాబట్టి ఇక్కడ గుడికి రాకముందే పూజలకు ప్రిఫరెన్స్ స్టార్ట్ చూడండి అదేవిధంగా ఈ అన్నదాన కార్యక్రమాన్ని అందరూ వినియోగించుకోవాలని కోరుకుంటూ స్వామి స్వామియే దిస్ ఇస్ కిరీటి దామరాజు లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు సైరా టీవీ ఓ సైరా